హలో అండి అందరికీ, welcome back to our channel. మిగిలిన అన్నంతో కేవలం 10 నిమిషాల్లో చేసుకునే టొమాటో రైస్ రెసిపీ. ఎక్కువ మసాలాలు వాడకుండా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, అరకప్పు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పచ్చిమిర్చి చీలికలు వేసి పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. 3 టమాటాలను చిన్న పీసెస్ కింద కట్ చేసి గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి బాగా కలుపుకుంటే సైడ్స్కి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఈ స్టేజ్లో మీ రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఒక టమాటాని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు సాఫ్ట్ అయ్యి స్కిన్ సపరేట్ అవుతున్నప్పుడు మిగిలిన అన్నం వేసి బాగా కలుపుకోవాలి. అన్నం వేడిగా ఉన్నట్లయితే కాసేపు చల్లారనిచ్చి వేసుకోవచ్చు. బాగా కలుపుకున్న తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర కొంచెం వేసి మరోసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవటమే. ఈ సింపుల్ రెసిపీ గనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.